ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. గతంలో అధికార పార్టీలోకి ప్రతిపక్ష ysr పార్టీ ఎమ్మెల్యేలు ఫిరాయించిన సంగతి అందరికీ తెలిసిందే. అందులో కొంతమంది మంత్రులు కూడా అయ్యారు. ఇక ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షమైన ysr పార్టీలోకి అధికార పార్టీ నేతలు చాలా మంది వచ్చి పడుతున్నారు. గతంలో గంగుల ప్రతాపరెడ్డి, గంగుల ప్రభాకర్ రెడ్డి మరియు శిల్పా మోహన్ రెడ్డి చేరిపోయారు. ఇక తాజాగా జమ్మలమడుగు tdp ఇన్ఛార్జ్ మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి ysr పార్టీలో చేరుతున్నాడనే వార్తలు గతం నుంచి వస్తున్నా ఇప్పుడు ఆ వార్తలు నిజమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. రామసుబ్బారెడ్డికి చంద్రబాబు నాయుడు పార్టీలో ప్రాధాన్యత ఇవ్వడం లేదని, ప్రతిపక్ష పార్టీ నుంచి వచ్చిన ఆదినారాయణ రెడ్డికే ప్రాధాన్యత ఇస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో కనీసం టికెట్ ఇస్తామనే భరోసా కూడా ఇవ్వకపోవడంతో ఇక ysr పార్టీలో చేరాలని ఆయన నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఇక ఇప్పుడు రాష్ట్రం మొత్తం YCP గాలి వేస్తున్న నేపథ్యంలో ఆయన త్వరలో మంచి ముహూర్తాన jagan సమక్షంలో ysr పార్టీలో చేరడానికి సిద్ధమయ్యారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.